వాసవి ప్రచోదయాత్. ఓం కుసుమపుత్రే చ ధీమహి. జై వాసవి. విశ్వజననీ వాసవి మోగగా, సౌహార్దార్ద్రత నిండగా, స్నేహదీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము. పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో.
శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, అహింస, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను, నా కుటుంబం అంతా స్నేహం, సేవ, పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకునిగా
ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, అహింస, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను, నా కుటుంబం అంతా స్నేహం, సేవ, పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని, ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు, ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ
ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా
క్లబ్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ సుమారు 1,00,000 వరకు మెంబర్షిప్, అవి సుమారు కోట్ల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈసారి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రకాల కార్యక్రమాలు చెప్పకూడదు కాబట్టి ఈ యొక్క క్లబ్లకి ఈరోజు వాసవి క్లబ్ తొర్రూరు, వాసవి క్లబ్ వంట తొర్రూరు, వాసవి క్లబ్ సిల్వర్ స్టార్ తొర్రూరు, అన్నపూర్ణ తొర్రూరు, వాసవి క్లబ్ కపుల్స్ తొర్రూరు, వాసవి క్లబ్ సరస్వతి తొర్రూరు, వాసవి సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ కీర్తి ప్రతిష్టలు పెంపొందించి ప్రగతి పథకంలో నడిపించడానికి నా సమయాన్ని, నా సహాయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు నుంచి మీరు రెండు మీ యొక్క క్లబ్లు నుండి సేవా కార్యక్రమాలు ఉన్నాయి, దానికి రెట్టింపు కార్యక్రమాలు ఈ 2025లో మీరు చేసి జై హింద్, జై వాసవి.
సార్ ఒకసారి అందరు ఇక్కడ.
సమాజానికి ఐక్యతను, ఆర్యవైశ్యుల ఐక్యతను చాటి చెప్తున్నామండి. మా పెద్దలు చూపించిన మార్గం మేరకు వివిధ సేవా కార్యక్రమాలు 2025లో నిర్వహించి జిల్లాలోనే ఉన్నత స్థానంలో నిలిపేందుకు శాయశక్తులా కృషి చేస్తానని. జై వాసవి.
కోరుకుంటున్నారు.